ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి.
ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు పదహారు లక్షల పదివేల సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. పేద మధ్యతరగతి కుటుంబాల వైద్య ఖర్చులకు ఆర్థికంగా అండగా నిలుస్తున్న ముఖ్యమంత్రి సహాయనిధి పథకం ద్వారా ఇప్పటికే వందలాది కుటుంబాలు లబ్ధి పొందినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం పేదల ఆరోగ్యంపై పూర్తి భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతోందన్నారు. ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో పోలవరం మండల ప్రెసిడెంట్ గురుపర్తి చిన్ని, బట్టాయిగూడెం మండల ప్రెసిడెంట్ మెట్ట బుచ్చిబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్థిక సాయం చేయాలి. తప్పు మేము మాట ఇచ్చిన ప్రకారంగా ఒక పక్కన సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సుమారు పదహారు లక్షల రూపాయలని ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరిగింది. వీరందరూ కూడా నిరుపేదలు, వీరికి ఆర్థిక సాయం చేయాలి. తప్పకుండా మన ఎన్డీఏ కూటమి నుంచి ప్రతి కుటుంబానికి మేలు జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఇచ్చినటువంటి ఏదైతే బాధితుల నుంచి నష్టపరిహారంగా సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టిన పదిహేను రోజుల్లోపే ఇవ్వడం అనేది చరిత్ర. ఇలాంటివి కేవలం ఎన్డీఏ కూటమి మాత్రమే చేయగలుగుతుంది. ఈరోజు చాలామంది అదృష్టంగా భావించవచ్చు, ఎందుకంటే ఇలాంటి త్వరితగతిన మనం వారికి చేయూతనందించే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి ముందుగా పోలవరం నియోజకవర్గం తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగా మేము ఈ రోజు వరకు కూడా సుమారు ఆరు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల రూపంలో బాధితులకు ఇవ్వడం జరిగింది. ఇలాగా ఒక సంవత్సర కాలంలో ఇలాగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం అనేది చరిత్ర. ఇలాగ మరెన్నో పేదవారికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే వారికి సంబంధించి